అప్పుడప్పుడు మనం అతి తెలివితో చేసే పనుల వల్ల వచ్చే జాక్ పాట్ ని కూడా మిస్ అవుతాము. నా హ్యాండ్ ఇంత లక్కీ హ్యాండ్ అని తెలియదు. అసలు ఏం జరిగిందో చెప్తాను. మా వారికి ఇంట్లో బయలుదేరినప్పుడే చిలక్కి చెప్పినట్టు చెప్పాను, మన ఇంట్లో అన్ని ట్రాలీ బ్యాగ్స్ ఉన్నాయి, మన ఊరికే కదా వెళ్ళేది, ఏదో ఒకటి తీసుకెళ్దాంలే, ఇప్పుడు అనవసరమైన ఖర్చులు ఎందుకు అని. పెళ్ళాం మాట వింటే వాళ్ళని మొగుడు అని ఎందుకంటారు చెప్పండి. లేదు లేదు కొత్తది కొనాల్సిందే అని నన్ను అక్కడికి తీసుకెళ్లి ఒకటి సెలెక్ట్ చేయమన్నారు. దీనికి లాకింగ్ సిస్టమ్ కూడా ఉంది, పాస్వర్డ్ ఇచ్చి లాక్ చేసుకోవచ్చు. నేను టూ బ్రాండ్స్ చూసాను, అమెరికన్ టూరిస్టర్ అను, ఇంకొకటి అప్పర్ కేస్. ఇదేంటంటే లెదర్ తో చేసింది కాదు. లక్కీ హ్యాండ్ అని ఎందుకన్నానంటే ఇన్ని బ్యాగ్స్ లో కూడా నేను ఒక్క బ్యాగ్ ని సెలెక్ట్ చేశాను. అందులో ఏముందంటే ఎందుకో కొంచెం తక్కువ ప్రైస్ లో ఇది తీసుకోవాలని ఫిక్స్ అయ్యి ఓపెన్ చేపించాను. బై మిస్టేక్ ఇంకో బ్యాగ్ పెట్టేశారు వీళ్ళు. ఈ బ్యాగ్ చూడండి, చూడడానికి అసలు ఎంత బాగుందో. అదే నేను నా అతి తెలివి వాడకుండా ఓపెన్ చేయించకుండా తీసుకొని ఉంటే టూ బ్యాగ్స్ వచ్చేవి అదే ప్రైస్ కి. అబ్బా చేయి జారినట్టే అయిపోయింది. నేనైతే చాలా బాధపడ్డాను. ఏం చేస్తాం, మనకు అదృష్టం రాసి పెట్టినా దాన్ని అనుభవించలేము. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? జరిగితే కమెంట్ చేసేయండి.